హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome back to our channel. Telangana రాష్ట్రంలో Rythu Bharosa పంట పెట్టుబడి సాయం నిధులు అనేవి చాలా నెలల తర్వాత ఈ యాసంగి సీజన్ నుండి రైతుల ఖాతాలలో జమ అవుతున్నాయి. అయితే చాలామందికి నిధులు జమ కాకపోవడంతో ఇక మాకు జమ కావేమో అనే ఆందోళన ఉన్నట్లుగా తెలుస్తుంది. అయితే ఈ వీడియోలో లేటెస్ట్ అప్డేట్స్ ప్రకారం ఎన్ని ఎకరాల వరకు జమ చేశారు, జమ కాని వారికి ఎప్పుడు జమ చేయబోతున్నారు, అలాగే రేపు ఏ ఏ జిల్లాలలో ఈ Rythu Bharosa పంట పెట్టుబడి సాయం నిధులు జమ కాబోతున్నాయనే సమాచారాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. సో వీడియోకి వెళ్ళిపోయే ముందు నాదొక చిన్న ప్రశ్న, మీకు కానీ మీ తోటి మిత్రులకి కానీ మీ గ్రామంలో ఎవరికైనా Rythu Bharosa నిధులు జమ అయ్యాయా? జమ అయ్యాయి అనుకుంటే ఎస్ అని కామెంట్ చేయండి, జమ కాకపోతే నో అని చెప్పి కామెంట్ చేయండి. అందరూ ఒకసారి కామెంట్ సెక్షన్ బాక్స్ని చెక్ చేసుకునే ప్రయత్నం చేయండి. ఎంతమందికి జమ అయ్యాయి అంటున్నారు లేదు అనేది తెలుస్తుంది. ఈ వీడియోలో మీకు స్పష్టమైన సమాచారం అందిస్తాను. ఖాతాలోకి భరోసా నిధులు అనేది మీరు టాప్ హెడ్లైన్ చూసుకోవచ్చు. ఊపందుకున్న పెట్టుబడి సాయం పంపిణీకి సంబంధించి తాజాగా రెండు ఎకరాల వరకు దాదాపుగా వెయ్యి తొంభై రెండు కోట్ల రూపాయలను రాష్ట్ర ప్రభుత్వం ముప్పై ఏడు లక్షల మంది రైతుల ఖాతాలలో జమ చేసినట్లుగా అప్డేట్ని అయితే ఇచ్చారు. సో ఏంటి అంటే తెలంగాణ రాష్ట్రంలో ఇప్పటి వరకు మూడు విడతలకి సంబంధించిన Rythu Bharosa నిధులు రెండు వేల రెండు వందల కోట్ల రూపాయల వరకు సుమారుగా రైతుల ఖాతాలలో జమ అయ్యాయి. మొత్తం ముప్పై ఏడు లక్షల మంది రైతుల ఖాతాలలో. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా అరవై తొమ్మిది లక్షల మంది రైతులుంటే ఇప్పటి వరకు డెబ్బై ముప్పై ఏడు లక్షల మంది రైతుల ఖాతాలలో ఈ Rythu Bharosa నిధులు అయితే జమ అయ్యాయి. ఒకసారి ఇక్కడ సమాచారం చూసుకోవచ్చు. జనవరి ఇరవై ఏడో తారీఖు నాడు దాదాపుగా నాలుగు లక్షల మంది రైతుల ఖాతాలలో సుమారుగా ఐదు వందల అరవై ఎనిమిది కోట్ల రూపాయలు ఖర్చు రాష్ట్ర ప్రభుత్వం నిధులు జమ చేసింది. ఇదేంటి అంటే గ్రామానికి మండలానికి ఒక గ్రామాన్ని ఎంపిక చేసుకొని ఇరవై ఆరో తారీఖు నాడు విడుదల చేశారనమాట. ఫిబ్రవరి ఐదో తారీఖు నాడు దాదాపుగా పదిహేడు లక్షల మంది రైతుల ఖాతాలలో ఐదు వందల యాభై ఏడు కోట్ల రూపాయల నిధులను ఒక ఎకరం లోపు సంబంధించిన వారి ఖాతాలలో జమ చేశారు. ఫిబ్రవరి పదో తారీఖు అంటే నిన్న దాదాపుగా పదమూడు లక్షల మంది రైతుల ఖాతాలలో సుమారుగా వెయ్యి కోట్ల వెయ్యి కోట్ల రూపాయల వరకు నిధులు అనేవి రెండు ఎకరాల లోపు సంబంధించిన వాళ్ళకి జమ చేశారు. ఇప్పటి వరకు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ముప్పై నాలుగు లక్షల మంది లబ్ధిదారులు ఉంటే ముప్పై ఆరు లక్షల ఎకరాల వరకు నిధులు అనేవి జమ అయ్యాయి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా రెండు వేల రెండు వందల కోట్ల రూపాయల నిధులు రైతుల ఖాతాలలోకి రాష్ట్ర ప్రభుత్వం మళ్లించింది అనేది సమాచారం అయితే చూసుకోవచ్చు. అయితే మిగతా వారికి ఎప్పుడు రాబోతుంది అనే విషయానికి వస్తే తెలంగాణ రాష్ట్రంలో మరొక వారం పది రోజులలో దాదాపుగా ఏడు నుండి పది రోజులలో గ్రామ పంచాయతీకి సంబంధించిన ఎన్నికలు కానీ, ఎంపీటీసీకి సంబంధించిన ఎన్నికలు కానీ, జెడ్పీటీసీకి సంబంధించిన ఎన్నికలు కానీ నోటిఫికేషన్ రానుందనే సమాచారం తెలుస్తుంది. ఈ నోటిఫికేషన్ కంటే ముందే తెలంగాణ రాష్ట్రంలో ఉన్న దాదాపుగా అరవై తొమ్మిది లక్షల మంది రైతుల ఖాతాలలో రాష్ట్ర ప్రభుత్వం ఎనిమిది వేల నాలుగు వందల కోట్ల రూపాయల నిధులను జమ చేసేందుకు ఏర్పాట్లు చేసుకుంటుంది అనే సమాచారం తెలుస్తుంది. అంటే రేపటి మరొక ఐదు ఐదు నుండి మూడు రోజులలో మూడు ఎకరాల లోపు కలిగిన రైతుల ఖాతాలలోకి కూడా డబ్బులు రావచ్చు అనేది ఈ సందర్భంగా మనం తెలుసుకోవచ్చు. సో మొత్తానికి తెలంగాణ రాష్ట్రంలో రైతు భరోసాకి సంబంధించి లేటెస్ట్ అప్డేట్స్ ఉన్నాయి. ఇప్పటి వరకు రెండు ఎకరాల లోపుకు సంబంధించిన రైతుల ఖాతాలలో నిధులు అనేవి జమ కావడం జరిగింది. మరొక రెండు నుండి మూడు రోజుల వ్యవధిలో మూడు ఎకరాలకు సంబంధించిన రైతుల ఖాతాలలో డబ్బులు అనేవి జమ కావచ్చు. ఆందోళన అవసరం లేదు. మన ఛానల్ని ఫాలో కండి. ఏ ఒక్క అప్డేట్ ఉన్నా మీకు తెలియజేస్తుంటాం. ధన్యవాదాలు.